హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో ముందుగా మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ శివయ్య అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను చేసుకున్న పూజా విధానం అంతా ఈ వీడియోలో చూపిస్తూ నా దగ్గర ఉన్న స్ఫటికలింగేశ్వరుడికి చక్కగా పంచామృతాలతో స్నానం అయితే చేపించి పూజ అయితే చేసుకున్నానండి. చక్కగా అదంతా కూడా మీకు చూపిస్తూ ఈ వీడియోలో ఇంకొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం ఏమైతే చేసుకుంటామో ఈ రోజంతా కూడా ఉపవాసం, జాగరణ, తర్వాత దేవాలయాలకు వెళ్ళి స్వామి దర్శనం, అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా దేవాలయాల్లో చేస్తారండి. మనకి చక్కగా కన్నుల పండగగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. ఈ రోజంతా కూడా ఒకవేళ కుదిరిన వాళ్ళు నైట్ పూట వెళ్ళి చక్కగా దేవాలయంలో గడిపితే చక్కగా జాగరణ కూడా కంప్లీట్ అవుతుందండి. తర్వాత మనకి ఇది ఏంటంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఒకేలా ఉండదండి. ఈ రోజు మనకి ఉపవాసం కానీ జాగరణ కానీ దాన్ని బట్టి ఆరోగ్య పరిస్థితిని బట్టి కూడా మనం నియమాలను పాటిస్తూ చేసుకుంటాం అన్నమాట. సరే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఆధ్యాత్మికంగా ఉండడానికి మనకి ఎన్నో దారులు ఉన్నాయండి. శివపురాణం చదువుకుంటాము, తర్వాత ఏదైనా ఆ శివయ్యకు సంబంధించిన సినిమాలు కూడా వస్తాయండి మనకి, పాత సినిమాలు. చక్కగా ఆ అక్క భక్త కన్నప్ప అలాంటి సినిమాలు పెట్టుకొని కాస్త కాలక్షేపం చేయడం పెద్దవాళ్ళు ఇలాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. అయితే దాంతోపాటు నేను ఇవాళ మీకు నా వీడియో రూపంగా ఒక చిన్న ఆధ్యాత్మిక ఒక విశేషాన్ని చెప్పాలనుకుంటున్నానండి. అది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది. ఇవాళ అంతా కూడా శివస్తుతి చేసుకుంటూ ఉంటాం కదండి, కానీ నేను ఇవాళ ఆ పెద్ద తిరుమలాచార్యుల వారు సంకీర్తన అండి. ఇది మనకి ఎంత బాగుంటుందంటే అసలు మనం ఏం చేస్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా తిరిగి ఆలోచించుకోవాల్సిన కీర్తన అండి ఇది. దీన్ని నేను మీకు పాడి వినిపించి దాని భావంతో సహా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది నా ప్రయత్నం అన్నమాట. ఎలా ఉందనేది మీరు కామెంట్ అయితే చేయండి. ఇబ్బంది పడైతే ఏమి చూడొద్దండి. మీకు ఇష్టమైతే చూడండి పూర్తిగా, లేదంటే వీడియో స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇంకా కీర్తన అయితే పాడేసుకుందామండి. ఇది ఒక భక్తుడి బాధ అండి. ఆ బాధ ఈ సంకీర్తన రూపంగా ఎలా వెళ్ళిందనేది చూద్దాం. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద గురువును దైవము మాధవని మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులును మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులును మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగినను నీవేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను.
విన్నారు కదండి. ఇక ఈ సంకీర్తన యొక్క భావాన్ని అయితే విందాము. ఇది నాకు బాగా నచ్చే ప్రతి ఒక్కరూ ఆలోచించాలని చెప్పి నేనైతే ఈ కీర్తన నాకు రాకపోయినా ఎన్నోసార్లు దీన్ని నేను బాగా ప్రాక్టీస్ చేసి ఈ మాత్రమైనా సరే పాడగలిగానండి. కానీ ఇది పాడటం కాదు, మెయిన్ నాకు ఈ భావం కావాలి. ఈ భావాన్ని మీరు అర్థం చేసుకోవడం కావాలి. ఓకే, ఇప్పుడైతే భావాన్ని అయితే మనం చెప్పుకుందాము. ఎక్కడి మనుష్య జన్మ స్వామి ఇది? ఈ జన్మమెత్తి ఏమన్నా ఉపయోగం ఉందా? లేదు. ఇక నీ ఇష్టం. నిజం చెబుతున్నాను ప్రభు, నేను నిన్నే నమ్ముకున్నాను. ఓ మాధవ, నేనెంత దౌర్భాగ్యుడనంటే ఆహారమును విడవలేను. మూడు పూటలా తింటాను, తినవలసిందే. సంసార సుఖం వదులుకోలేను. ఇంద్రియ భోగం మీద ఇసుమంతైనా విరక్తి లేదు. ఇక వాటిని మరువను గాని మంచి జ్ఞానమును, తత్వరహస్యములను, జగత్పత్తి అయిన దైవమును, హితోపదేశం చేసే గురువును మాత్రం మర్చిపోతాను. దీనికి నేను కారణం కాదు ప్రభు, నీ మాయ ఆవరించడం చేత ఇట్లు జరుగుతున్నది. ఓ విష్ణుదేవా, విడవకుండా పాపాలు పుణ్యాలు ఒకదాని వెంట ఇంకొకటి చేస్తూనే ఉన్నాను. నా చెడు గుణములను వదిలిపెట్టలేకున్నాను. ఆశాపాశములచే బంధింపబడి ఆశను విడవలేను. ఇదంతా నీ మాయయే కదా. ఇదిట్లా ఉంటే మానవులకు విధించబడిన ఆరు విధులను మాత్రం విడిచిపెట్టను. వైరాగ్యం మాట నెత్తడం లేదు. ఆచారము అంటే ఏమిటో మర్చిపోయాను. విష్ణు స్వరూప, ఇదంతా నీ మాయ కాక మరేమిటి? ఓ ప్రభు, నేను ఎన్నో చిక్కులలో తగులుకుంటాను, ఎన్నో బంధనములలో తగులుకుంటాను. ఇకపోతే నా ఆలోచనల్లో కూడా మోక్ష మార్గం జోలికి పోవటం లేదు. ఇవన్నీ జరిగినా నాకేం భయం? ఓ వెంకటేశ్వర, నాకు నీ దర్శనం అయ్యింది. నీవు అంతర్యామిగా సంతోషంతో నన్ను రక్షిస్తున్నావు కదా. అట్టి నాకు నీ మాయ అంటే ఏం భయం అని భక్తుడు వాపోతున్నాడు. అయితే ఈ భావం మనకి ఎంతమందికి ఎలా అర్థమైందనేది నాకైతే తెలియదు, కానీ నాకు అర్థమైన భావాన్ని అయితే చెప్తానండి. మనం ఈ సంసార కూపటంలో మునిగిపోయి ఏదో ఆ భగవంతుడి దగ్గర ఏదో ఒక దీపం పెడుతున్నాము, పూజ చేసుకుంటున్నాము అని అంతవరకే మనం ఆలోచిస్తున్నామండి. మిగతా టైంలో మనం ఎక్కువగా వ్యాపకాల మీదే ఎక్కువగా వ్యామోహపడుతున్నాం. తర్వాత ఆ చేసిన ఆకాశపు భక్తిని కూడాను ఇది ఎక్కువ, ఇది తక్కువ, ఆ దేవుడు ఎక్కువ, ఈ దేవుడు తక్కువ, ఈ కులము ఆ కులము, ఇలా ఎన్నోనండి. ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, మనం ఒక పది నిమిషాల పాటు దేవుడి దగ్గర దీపం పెట్టి కరెక్ట్గా ఒక్క నిమిషం మనం దేవుడి మీద ధ్యాస పెట్టలేకపోతున్నాం కదా. ఇది ఎంత టైంని మనం వృధా చేసుకుంటున్నామో కదండి. అలాంటిది ఇంకా మనం అందులో పేర్లు ఎత్తి వాళ్ళు ఇలాగ వీళ్ళు ఎలాగ ఇవన్నీ పెట్టుకునే సమయాన్ని ఇంకా వృధా చేసుకుంటున్నారని నాకు అనిపిస్తుందండి. అసలే ఆ భావనలో చెప్పినట్టుగా నేను తినటానికి, తాగడానికి, ఇంద్రియ భోగాలకే నేను ఈ సమయం అంతా వృధా చేస్తున్నాను. నేను నిన్ను పట్టుకోలేదు, దీనికి నీ మాయే అని కారణమని నేను నమ్ముతున్నాను అని అనుకుంటున్నాము. సరే, ఆ మాయే కారణము అని అనుకున్నప్పుడు ఆ మాయలోంచి బయటపడటానికి ఆ భగవత్ పాదాలే కదండి పట్టుకోవాలి. అప్పుడు ఆ బాధలన్నీ కూడా తగ్గించేసుకుంటూ ఉంటాము. అసలే ఈ కలికాలంలో మన ఆయుష్ అంతంత మాత్రం. ఇప్పుడున్న వాతావరణం కావచ్చు, తిండి కావచ్చు, మనకున్న అలవాట్లు కావచ్చు, వ్యాపకాలు కావచ్చు, వీటన్నింటి మధ్యన సగం ఆయుష్ కాలం తగ్గిపోతుందండి. ఇంకా ఆ ఉన్న కాస్త టైంలో మనం సంసారంలో ఉన్నందుకు మన బాధ్యతలు, అవే మన కర్మలు, వాటిల్ని కూడా నిర్వర్తించాలి. వాటిని నిర్వర్తించడానికి కూడా మన ఆరోగ్యం అంతంత మాత్రం అయిపోతుంది. ఇంకా ఆ ఉన్న కాస్త టైంలో కాస్తను ఇలా మన మనుష్య జన్మ గురించి అసలు మన గురించి మనం తెలుసుకుని ఎప్పుడు భగవత్పాదాలు పట్టుకుంటాం చెప్పండి. ఈ మనుష్య జన్మ యొక్క ఉద్ధరణ ఏంటి అని తెలుసుకోవాలంటే కాస్త టైం అనేది ఇవ్వాలండి. ఆ సమయాన్ని మనం ఎంతో టైము మనకి చాలా చాలా వాల్యుబుల్ అండి, డబ్బు కన్నా కూడా వాల్యుబుల్. ఎందుకంటే ఆ టైంలోనే మన ఆయుష్ కూడా వెళ్ళిపోతుంది. ఆయుష్ తిరిగి మళ్ళీ వెనక్కి రాదండి. ఎన్ని ఊపిర్లు తీసామో అన్ని ఊపిర్లు వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ ఊపిరి వరకు ఉన్న తర్వాత ఈ ఈ జీవి అనేది ఉండదు అని చెప్పి మనకి కోటేశ్వరరావు గారు వాళ్ళు బాగా మనకి పండితులు చెప్తూనే ఉన్నారు ప్రతిదీ విడమర్చి. అయినా సరే మనకు అంతమంది చెప్పేవాళ్ళు ఉన్నా కూడా మనం ఇంకా అందులోని తత్వాన్ని తెలుసుకోకపోతే ఎలా చెప్పండి. ఇది కాదు అది, అది కాదు ఇది, ఇదింత ఇదింత అని ఎంతసేపు మనం మన భగవంతుడిని మనం ఎంత చిన్నతనం చేసేసుకుంటున్నామో, ఆయనకున్న ఆ ఆ విలువను మనం పెంచడానికి మనం ఎంత చెప్పండి, అస్సలు ఇసుక రేణువంత కూడా కాదు. అలాంటి ఆ స్వామిని మనం తగ్గించడానికి పెంచడానికి మనమెవ్వరం చెప్పండి. ఇదంతా కూడా మనం తెలుసుకోగలిగితే ఉదయ సమయాన్ని మనం ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడాను సద్వినియోగం చేసుకుంటారండి ప్రతి ఒక్కరు కూడాను. ఎవరి గురించి ఎవ్వరూ ఆలోచించక్కర్లేదు. ఒకరి గురించి ఒకరు ఆలోచించే రోజులు కాదండి, ఎవరి గురించి వాళ్ళే ఆలోచించుకునే టైంలు ఇవి. ఎందుకంటే మనకున్న ఈ కలికాలంలో ఉన్న పనులు కానీ మనకి ఉండే ఈ పరిస్థితులు కానీ ప్రతి ఒక్కరికి తెలిసిందే. అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకుండా మన బాధ్యతలు కర్మలు ఏవైతే ఉన్నాయో అవి ధర్మబద్ధంగా చేసుకుంటూ భగవంతుడి సేవ వీలైనంత వరకు మనశ్శాంతిగా చక్కగా చేసుకుంటే ఆరోగ్యాన్ని పెంచుకుని ఆయుష్ని పెంచుకుని మనం మన గురించి ఆలోచించుకునే టైంని కాస్త పెంచుకున్న వాళ్ళం అవుతామండి. అలాగే ఈరోజు శివరాత్రి కదండి, చక్కగా మనం టెంపుల్కి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటాము. ఇక్కడే చూడండి, మనం ప్రతి ఒక్కరూ కూడాను ఈ పండగలు వచ్చినప్పుడే ఓ తండోపతండాలుగా వెళ్ళి ఇంకా స్వామిని చూసేయాలి, ఈ రోజే చూస్తే మన పాపం పోతుంది, బోల్డంత పుణ్యం వచ్చేస్తుంది అని చెప్పేసి పెద్దవాళ్ళున్నా చిన్నపిల్లలున్నా కూడా మనం తోసుకొని ముందు నాకే అయిపోవాలి, ముందు మళ్ళీ ఇక్కడ పని అయిపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అనే ఆలోచనలతోటి ఎంతో విచక్షణ జ్ఞానంతో మనం వెళ్తున్నామండి. కానీ మనం చేసుకునే ఆ భగవంతుడి పూజ యొక్క ఫలితం ఏంటంటే, భగవంతుడిని మనం నమ్మినప్పుడు పూర్తిగా జ్ఞానంతోని అంత లైన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు తొక్కుసలాటిపోయి అన్నేసి గంటలు వెయిటింగ్ లేకుండా వాళ్ళకి ముందున్న వాళ్ళకి వాళ్ళకి ప్లేస్ ఇచ్చి మీరు గుడి గోపురం మీద ఉన్న ఆ స్వామిని నమస్కరించుకొని వెనుతిరిగి రావచ్చండి, అంత టైం లేదు అనుకుంటే. అలా అలా మనం ప్రతి దాంట్లోనూ కూడా ఆలోచించాలి. అంటే మనం నమ్మే భగవంతుడు ఆ గుడి లోపలే ఉన్నాడా? లేడు కదండి. మన ఇంట్లోనూ ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిలోనూ ఉన్నాడు అని నమ్మి మనం ఆ పరిస్థితుల్ని మనం చక్కదిద్దిన వాళ్ళం అవుతాం అన్నమాట. అలా మనం చేసే ఈ రోజుల్లో ప్రతి పనిలోనూ కూడా భగవంతుడు మెచ్చుకోలుపుగా మనల్ని చూస్తాడండి. కాబట్టి మనం ఏదో చేసేయాలి, ఏదో పెద్ద పెద్ద పనులే చేసేయాలని ఏం లేదండి. చిన్న చిన్నగా మనం చేసే చిన్న చిన్న పనులే ఒక జీవికి ఏదైనా ఒక రోజు ఒక పూట ఏదైనా తనకి తగ్గ ఆహారాన్ని ఇవ్వడం కానీ, ఎవరికైనా చిన్న హెల్ప్ మన వంతుగా డబ్బు రూపంగా కానీ సాయం రూపంగా కానీ చేయడం వల్ల కానీ ఇలాంటి పనులు ఎన్నో ఉంటాయండి. అవన్నీ చేస్తూ మనం భగవంతుడిని దగ్గరికి చేర్చుకోవచ్చు. తర్వాత మన టైంని అలా కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మనం పూజ చేసేసో, హోమాలు చేసేసో, ప్రతిరోజు కూడా దీపం పెట్టేసో మనం పూజ చేసుకున్నామని కాదండి. మనం చే లేచిన తర్వాత చేసే ప్రతి పనిలోనూ కూడా అదొక పూజ అవుతుంది. మనం చేసే ఆ మంచి పని ఒక పూజ అవుతుంది. అలాగే మనం భగవంతుడిని అంతటా చూడాలండి. మనం నమ్మే భగవంతుడు అంతటా ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకా నాకు తెలిసిన ఈ రెండు ముక్కలు మీతో చెప్పాను. ఇందులో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కనుక ఏమీ అనుకోవద్దండి. తప్పు లేకుండా ఏది ఉండదు. గబుక్కుని ఏదైనా జరిగినా కూడా ఏమీ అనుకోవద్దు. అయితే ఇంకా నేను చేసుకున్న నా స్ఫటికలింగేశ్వరుడికి అభిషేకం చూశారు కదా, అలాగే ఆ స్వామికి అభిషేకం చేసుకొని విభూతితో చక్కగా అలంకరించుకొని ఇదిగోండి పువ్వులతో అలంకరించుకున్నాక స్వామి ఇలా ఉన్నారన్నమాట. హరహర మహాదేవ శంభో శంకర. ఆ తీర్థాన్ని కూడా అందరం స్వీకరించి మిగిలింది మన గెస్టులు అయితే వస్తారు కదండి, వాళ్ళకి పెట్టాను. చక్కగా కడుపు నిండా తాగి వెళ్ళిందండి. ఇదండి ఇవాళ వీడియో అయితేనే. నా శివయ్య పూజ అయితే ఇలా జరిగింది. ఇంకా సాయంత్రం అయితే టెంపుల్కి వెళ్ళి చక్కగా నమస్కారం చేసుకొని వస్తాము. ఉంటానండి మరి. Thank you for watching అండి.